Welcome to Stv news. Nirmal జిల్లా ఖానాపూర్లో కలకలం సృష్టిస్తున్న తహసీల్దార్ వ్యవహారం. తహసీల్దార్ కార్యాలయంలో ఇష్టారాజ్యంగా పట్టాల మార్పిడి, సరైన పత్రాలు లేకుండానే భూముల పట్టాల మార్పిడి. భార్య మరణిస్తే భర్తకు తెలవకుండానే కూతురికి పట్టా చేసిన తహసీల్దార్ శివరాజు. గతంలో ఈ భూమిపై కూతురి అత్తింటి వారి కన్నుందని అధికారులకు తండ్రి ఫిర్యాదు. తండ్రికి సంబంధం లేకుండానే కూతురికి పట్టా, కూతురి పేరిట పట్టా మారగానే సదరు భూమి ఇతరులకు విక్రయం. దేశం కాని దేశంలో లబోదిబోమంటున్న బాధితుడు. దరిద్రం ధరణితో కాదు అధికారులతోనేనని మరోసారి నిరూపణ.
సార్ నమస్తే సార్, దయచేసి చెప్తున్నాను నేను నా భూమి నాకు కావాలని. భూమి నేను కొను కొన్నది ఎల్లాపూరు రాజావ దగ్గర కొనుక్కున్నా. మూడు వందల ఇరవై నాలుగు ఆర్ నేను కొనుక్కున్న భూమి సర్వే నంబర్ సార్ అది. దయచేసి నా భూమి నాకు కావాలి. అప్పుల బాధకు నేను సౌదీకి వెళ్ళిపోయినా. పోయిన తర్వాత మా అత్తగారు ఆక్రమించుకొని వేరేటోళ్ళకి అమ్మేసారు సార్ ఈ భూమి. నా భూమి నాకు కావాలి. నా దగ్గర పాస్బుక్ పట్టా కాగితాలు అన్నీ ఉన్నాయి సార్. అయితే నాకు ఎంఆర్ఓ సార్ రాసి ఇచ్చిన జిల్లా ని నిర్మల్ సార్ రాస్తే అప్ప తీసుకుపోయి పేపర్ తీసుకుపోయి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నీ ప నీ సంతకం ఉంటే నా పట్ట అయితే లక్ష్మణ్, లేకపోతే పట్ట అని మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా పేపర్ తీసుకొని వచ్చిన సార్. దయచేసి నా భూమి నాకు కావాలా, నీ భూమి నీకైతే లక్ష్మణ్ అని రాసి ఇచ్చింది సార్. దయచేసి నా భూమి నాకు కావాలని కోరుకుంటున్నాను సార్. మాది రామరెడ్డిపల్లె సార్. మా భార్య చనిపోయింది. మా భార్య పైన పట్ట చేసిన సార్ భూమి కొనుక్కున్న సొంతం నేనే కొనుక్కున్నది ఎల్లపురపల్లి దగ్గర సొంతం. మా భార్య పైన పట్ట చేసి సారు. నా పైన పట్టగానికి టైం పట్టింది సారు. అప్పుల బాధకు నేను సౌదీకి వెళ్ళిపోయినా సార్. దయచేసి దయచేసి చెప్తున్నా సార్, నా భూమి నాకు కావాలని. వేరేటోళ్ళు మా అత్తగారు ఆక్రమించుకొని వేరేటోళ్ళకి అమ్మేసారు సార్. నేను ఆన్లైన్లో చూసేటోళ్ళకి మా పేరు లేదు సారు. మా పేరు లేక వేరేటోళ్ళ పేరు చూపిస్తుందని దయచేసి ఈ కేమ్ ఇది పెడుతున్నా సార్. నేను దయచేసి నా భూమి నాకు కావాలని.
సార్ నమస్తే సార్, దయచేసి చెప్తున్నాను నేను నా భూమి నాకు కావాలని. భూమి నేను కొను కొన్నది ఎల్లాపూరు రాజావ దగ్గర కొనుక్కున్నా. మూడు వందల ఇరవై నాలుగు ఆర్ నేను కొనుక్కున్న భూమి సర్వే నంబర్ సార్ అది. దయచేసి నా భూమి నాకు కావాలి. అప్పుల బాధకు నేను సౌదీకి వెళ్ళిపోయినా. పోయిన తర్వాత మా అత్తగారు ఆక్రమించుకొని వేరేటోళ్ళకి అమ్మేసారు సార్ ఈ భూమి. నా భూమి నాకు కావాలి. నా దగ్గర పాస్బుక్ పట్టా కాగితాలు అన్నీ ఉన్నాయి సార్. అయితే నాకు ఎంఆర్ఓ సార్ రాసి ఇచ్చిన జిల్లా నిర్మల్ సార్ రాస్తే అప్ప తీసుకుపోయి పేపర్ తీసుకుపోయి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నీ ప నీ సంతకం ఉంటే నా పట్ట అయితే లక్ష్మణ్, లేకపోతే పట్ట కానీ మళ్ళీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా పేపర్ తీసుకొని వచ్చిన సార్. దయచేసి నా భూమి నాకు కావాలా, నీ భూమి నీకైతే లక్ష్మణ్ అని రాసి ఇచ్చింది సార్. దయచేసి నా భూమి నాకు కావాలని కోరుకుంటున్నాను సార్. మాది రామరెడ్డిపల్లె సార్. మా భార్య చనిపోయింది. మా భార్య పైన పట్ట చేసిన సార్ భూమి కొనుక్కున్న సొంతం నేనే కొనుక్కున్నది ఎల్లపురపల్లి దగ్గర సొంతం. మా భార్య పైన పట్ట చేసి సారు. నా పైన పట్టగానికి టైం పట్టింది సారు. అప్పుల బాధకు నేను సౌదీకి వెళ్ళిపోయినా సార్. దయచేసి దయచేసి చెప్తున్నా సార్, నా భూమి నాకు కావాలని. వేరేటోళ్ళు మా అత్తగారు ఆక్రమించుకొని వేరేటోళ్ళకి అమ్మేసారు సార్. నేను ఆన్లైన్లో చూసేటోళ్ళకి మా పేరు లేదు సారు. మా పేరు లేక వేరేటోళ్ళ పేరు చూపిస్తుందని దయచేసి ఈ కేమ్ ఇది పెడుతున్నా సార్. నేను దయచేసి నా భూమి నాకు కావాలని దయచేసి నేను చెప్తున్నా సార్. మా నమస్తే సారు. నమస్తే సారు. దయచేసి చెప్తున్నా నా భూమి. నేను ఆలకుంట లక్ష్మణ్ నా పేరు. మా నాన్న పేరు చిన్న లింగయ్య. మా భార్య పేరు ఆలకుంట గంగమణి. ఆలకుంట గంగమణి పోని నేను పట్ట చేసుకున్నా సారు. బొంబాయి రాజావ దగ్గర ఎల్లపూర్ గ్రామం బొంబాయి రాజావ దగ్గర బొంబాయి రాజావ దగ్గర తీసుకున్నాను నేను భూమి కొనుక్కొని పట్ట చేసుకున్నా. మూడు వందల ఇరవై నాలుగు ఏ మూడు వందల ఇరవై మూడు మూడు వందల ఇరవై నాలుగు ఆ ఏ ఆ ఆలా తీసుకున్నా సార్ నేను భూమి. నేను తీసుకున్నది బొంబాయి రాజావ దగ్గర సార్. దయచేసి నా భూమి నాకు కావాలని నేను కోరుకుంటున్నాను. ఎల్లపూర్ మరి రా సత్తెనపల్లి. మా భార్య అకస్మాత్తుగా చనిపోయింది, యాక్సిడెంట్ చనిపోయింది మా భార్య చనిపోయింది సార్. నేను సౌదీకి వచ్చిన అప్పుల బాధకు భూమి కొనుక్కున్నాను. అప్పుల బాధకు నేను సౌదీకి వచ్చాను సార్. మా అత్తగారు అక్రమించుకొని వేరేటోళ్ళకి అమ్మేసారు సార్. దయచేసి నేను సొంత నేను కొనుక్కున్నది భూమి సారు. ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదు సార్. నేను అప్పు తెచ్చుకొని కొనుక్కున్న అప్పుల బాధకు నేను సౌదీకి వెళ్ళి వచ్చిన సార్. దయచేసి నా భూమి నాకు కావాలని నేను కోరుకుంటున్నా సార్. ఆన్లైన్లో చూపిస్తే వేరే పేరు వస్తుందని నేను ఆన్లైన్లో చూసి నేను ఈ వీడియో పెడుతున్నా సార్. దయచేసి నా భూమి నాకు కావాలని కోరుకుంటున్నా సార్.
ఎట్టి పరిస్థితుల్లో సారు నా భూమి నాకు కావాలని అనుకుంటున్నా సార్. అకస్మాత్తుగా మేము వచ్చేసినాం సార్. వచ్చిన తర్వాత నేను వచ్చి నెల అయింది సార్. ఈ కంపెనీ కూడా మంచిగా లేదు సార్. బాధలు పడుతున్నా సార్. ఇక్కడ కూడా మంచిగా లేక మూడు నెలల దాకా జీతాలు ఇయ్యయి సార్. ఇక్కడ మనిషిని కూడా పంపేది సార్.
మూడు వందల ఇరవై నాలుగు బై రెండు బై యాభై రెండు ముప్పై తొమ్మిది గుంటలకు పట్టేదారుగా అలకుంట గంగమ్మ భర్త లక్ష్మణ్ గారు ఉండి మరణించినందున కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం ప్రకారం కూతురు ప్రవళిక భర్త లక్ష్మణ్ గారు ఉన్నారు. ఇట్టి దానిలో ఏ లక్ష్మి పెంట్ర పొట్టెన్న అనువారు గతంలో ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై రెండు రోజున ఇట్టి భూమిని ట్రాన్స్ఫర్ చేయొద్దు అని దరఖాస్తు ఇచ్చి ఉంటిరి. జూన్ నెల రెండు వేల ఇరవై మూడు ఇరవై ఒకటో తేదీ రోజున ప్రవళిక విరాసత్ పట్టా కొరకు కార్యాలయాన్ని సంప్రదించి స్టార్ట్ బుక్ చేసుకొని అఫిడే ఒక అఫిడవిట్ సమర్పించినారు. ఇట్టి భూమి వారి తల్లికి సంబంధించినది, ఎలా మా కుటుంబ సభ్యుల నుండి ఎలాంటి అబ్జెక్షన్ లేదు, కావున నా పేరున పట్టా మార్పిడి చేస్తే మరియు ఎలాంటి కోర్టు కేసులు లేవు, ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు, ఫ్యూచర్లో ఎలాంటి డిస్ప్యూట్ వచ్చినా దానికి నేను బాధ్యురాలినని చెప్పి అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. అట్టి అఫిడవిట్ మరియు సాక్షుల ఆధారం మేరకు సాక్షులు ఐదుగురు సాక్షులు ఇట్టి దాంట్లో ఉన్నారు. అల్లెపు గంగాధర్ ఒకరు, నిట్ట రవీందర్ ఒకరు, బిర్కూరి గంగన్న ఒకరు, బాలం విజేందర్ ఒకరు, అల్లెపు లక్ష్మి ఒకరు. కావున ప్రవళిక పేరు మీద విరాసత్ పట్టా మంజూరు చేయడం జరిగింది. ఇట్టి విషయమై ఏమైనా అభ్యంతరాలు ఉంటే కో సంబంధిత కోర్టును సంప్రదించగలరని తెలుపనన్నది.
ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్లో వాళ్ళ హస్బెండ్ ఉండంగా ఆయనకు సంబంధం లేకుండా మీరు కూతురు అఫిడవిట్ ఇవ్వగానే సాక్షులు తీసుకొని రాగానే పట్ట చేసేయడం కరెక్ట్ అనుకుంటున్నారా సార్?
ఆయన స్థానికంగా ఉండరావు, బయట దేశంలో ఉంటారని చెప్పడం వల్ల ఆమె చెప్పింది ఓరల్గా ఓరల్గా చెప్పింది.
మీరు ఎంక్వైరీ చేసిరా సార్? సో ఆమె చెప్పింది దాన్ని బట్టి మీరు పట్టా చేసేస్తారా?
సార్, ఇతరులు ఎవరైనా అట్లా అఫిడవిట్ చేస్తే.
చేస్తారా? ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళు స్థానికంగా లేకుండా ఫారెన్లో ఉంటే వేరే డాక్యుమెంట్ వస్తే చేస్తారా?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో చేయాల్సి వస్తుంది.
అంటే ఈ సందర్భం ఎట్లా వచ్చింది?
ఇది కూతురే కాబట్టి చేయాల్సి
అట్లానే ఇప్పుడు వేరే కూతురైనా సరే, తమ్ముడైనా సరే, ఇంకెవరైనా బంధువులు ఉంటే, వాళ్ళు ఫారెన్ ఇతర దేశాల్లో ఉంటే ఇంకేదైనా డాక్యుమెంట్ చేస్తే మీరు చేస్తారా?
చేయాల్సి వస్తుంది కొన్ని సందర్భాలు.
కొన్ని సందర్భాలు ఏ కారణంగా చేస్తారు? ఎట్లా చేస్తారు?
గిట్లనే ఇప్పుడు ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ లేరు, తల్లి కూతురు, తల్లి భూమి.
తండ్రిని మరి ఆ నో అబ్జెక్షన్ తీసుకున్నారా మీరు? తండ్రి ద్వారా తీసుకోకుండా చేయొచ్చా?
తండ్రి తీసుకోలే తీసుకోలే తీసుకోలే
చేయొచ్చా? తీసుకోకుండా చేయొచ్చా?
నేను చేసినాను, తప్పు అనిపిస్తే కోర్టును సంప్రదించగలరు.
అచ్చా, మీరైతే చేసేసారు కానీ తప్పేమంటే కొట్టుకోండి.
మీకు తప్పు అనిపిస్తే కోర్టును సంప్రదించగలరు.
మాకు కాదండి, యాజ్ పర్ రూల్స్ చేయొచ్చా? రూల్స్ ప్రకారం చెప్పండి మాకు, అంతే. మాకు తప్పుతుంటుంది, ఆ భూమి మాది కాదు కదా సార్. మేము ఒక జర్నలిస్ట్గా మిమ్మల్ని అడుగుతున్నది ఏంటంటే, యాజ్ పర్ రూల్ అది చేయడానికి ఉన్నదా? యాజ్ పర్ నామ్స్ ప్రకారం మీరు చేసింది కరెక్టేనా?
నేను చేసింది కరెక్టా కాదా అనేది సంబంధిత కోర్టు తేలుస్తుంది.
అంతేనా? మీరు మాత్రం కరెక్ట్ అంటారు, రాంగ్ అంటారు?
నేను రాంగ్ అంటలేను, కరెక్ట్ అంటలేను.
మీరు మీకు తెలిసినంత మటుకు అది రాంగా కరెక్టా మీరు చేసింది?
ఏది నేను చేసింది రాంగ్ అని కూడా అనలేను, రైట్ అని కూడా అనలేను.
అచ్చా, ఏం తెలియకుండా చేసిందా మీరు?
తెలియకుండా కాదు, పేపర్ ఇచ్చింది కదా
అది చేయనీకి ఉందా అట్లా?
ఆమె, యాక్షన్ తీసుకున్నా నేను బాధ్యురాలని ఇచ్చింది కదా, చేసుకున్నామే చేసుకున్నామే నేను బాధ్యురాలని బాధాప్త ఇస్తుంది కదా section one ninety nine two hundred ప్రకారం.
Okay, section one ninety nine two hundred ప్రకారం ఎవరైతే ఆమె బాధ్యురాలు మనం ఇచ్చింది కదా, అట్లాంటి డాక్యుమెంట్స్ ఇప్పుడు ఏమొచ్చినా మీరు చేయగలుగుతారు. మీ పరిధిలోని అంశం మీరు చేయొచ్చు.
నేను అంటలేను కదా.
మరి అది ఎట్లా చేసారు సార్ డాక్యుమెంట్?
ఇది ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ అబ్జెక్షన్ ఉండే, ఆమె అబ్జెక్షన్ ఆమె చెప్పింది ఆమె, నేను వాళ్ళ అమ్మమ్మ అని.
ఆస్తి అమ్మమ్మదా? ఆ ఆస్తి అమ్మమ్మదా సార్?
అది నాకు తెలియదు కదా,
తెలియకుండా మీరు
మీకు తెలియకుండా ఎట్లా చేస్తారు సార్?
ఆమె ఆస్తి అనేది నాకేం తెలుసు,
ఆహా, అది తెలియకుండా ఎట్లా చేస్తారు? ఆస్తి మీదే మీదే కదా.
నేను అడగా కదా. నువ్వు పట్టేదారు ఉన్నప్పుడు, నువ్వు అమ్ముకున్నప్పుడు నీకు తండ్రితో నచ్చిందా కొన్నవా అని నేను నీకు అడగా కదా, అడగా కదా, కాదు కదా,
ఓకే, పట్టదారు పట్టదారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మమ్మ పట్టదారు, వాళ్ళ అమ్మమ్మ పట్టదారు.
కాదు.
మరి కానప్పుడు చేయొచ్చా?
ఏది అది అప్పుడు ఇరవై రెండులో ఇచ్చిన అబ్జెక్షన్ అది.
ఇప్పుడు వాళ్ళు చేయొచ్చా?
సార్ ఇరవై రెండులో ఇచ్చారు కానీ మొన్న రీసెంట్గా జూన్ మంత్లో అయింది కదా రిజిస్ట్రేషన్, మీరున్నప్పుడు అయింది, మొన్న చేసిర్రు.
మరి
అవును, బిడ్డ ఇచ్చింది కదా,
ఆ బిడ్డ ఇచ్చింది. సో తండ్రిది ఏమన్నా మీరు ఎన్ఓసి కానీ లేకపోతే ఆయన సిగ్నేచర్స్ కానీ ఏమన్నా తీసుకున్నారా?
అడగలేదు అడగలేదు.
సో అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా మీరు యాజ్ ఏ గెజిటెడ్ ఆఫీసర్గా. సో నాకే తెలియదు అని చెప్పేసి ఆయన కరెక్ట్ అనుకుంటారా మీరు?
ఏది
ఇప్పుడు అది రాంగా రైటా అంటే అది నాకు తెలియదు, ఏమైనా తప్పు ఉంటే కోర్టుకు వెళ్ళాలన్నా కరెక్ట్ యాజ్ ఏ గెజిటెడ్ పర్సన్గా
నేనేమన్నా ఇప్పుడు మీకు అభ్యంతరం ఉంటే కోర్టులో వెళ్ళి చేసింది తప్పు అయితే ఆర్డర్ తెచ్చుకోమని చెప్తున్నాను.
దా సార్ ఈ డాక్యుమెంట్స్ సంబంధించి సేమ్ ఇంకో డాక్యుమెంట్స్ సేమ్ ఇట్లనే వస్తే మీరు చేస్తారా అని అడుగుతున్నాను.
ఏది?